Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మహర్షి విద్యా వికాస్ లో ఘనంగా తెలుగు భాషా దినోత్సవ వేడుకలు. గుత్తి పట్టణంలోని మహర్షి విద్యా వికాస్ పాఠశాలలో శనివారం పాఠశాల కరస్పాండెంట్ వేదమూర్తి, ప్రిన్సిపల్ జోష్నా ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులు తెలుగు భాషను ప్రోత్సహించాలని వారు చేసిన నాటకం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం విద్యార్థులు తెలుగు పాటల మీద చేసిన నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కరస్పాండెంట్ వేదమూర్తి మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే తెలుగు భాషను మరవకూడదని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తెలుగు చదువుతున్నారు, మాట్లాడుతున్నారు, కానీ మీరు ఆ, తెలుగు అక్షరాల్ని గుర్తుపట్టడం చాలా తక్కువైంది ఇప్పుడు బీటెక్ విద్యార్థుల్ని గిన మీరు చూస్తే. ఎందుకంటే వాడు ఎల్కేజీ ఎల్కేజీ అంటేనే తెలుగు మీడియం, ఎల్కేజీ అనేది ఉండదు చూడండి. ఎల్కేజీ అంటేనే ఇంగ్లీష్ మీడియం, ఎల్కేజీ నుంచి U K G English medium, next first class అంటాడు అంతే. ఎందుకంటే అదంతా ఇంగ్లీష్ మీడియమే కాబట్టి ఇప్పుడు బీటెక్ విద్యార్థులు కూడా తెలుగు బాగా నేర్పియండి అని చెప్పేసి ఈ సంవత్సరం కూడా మాకు అడగడం జరిగింది. సో అది చాలా సంతోషము. ఆ, సో అందుకోసం అని చెప్పేసి మనం తెలుగు ఈ సంవత్సరం తెలుగు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ఆ, క- క- కరికులం కూడా ఏమి ఏం కథ అని చెప్పేసి మనము ఆ, మార్చడం. వా- ఇంకా ఒకటేమంటే పాత్రికేయులు వచ్చారు, వాళ్ళకు కూడా స్వాగతం. తర్వాత ఈ స్కిట్లు చూడాలని చెప్పేసి మీ మీకు తెలుసో లేదో మీకంటే కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ నాకుంది. ఎందుకంటే
ఖచ్చితంగా మన తెలుగుదనము, తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని, ఔన్నత్యాన్ని తెలియజేసే ప్రక్రియ అనమాట అది. సో అందులో అష్టదిగ్గజాలు అందరూ కూడా వారి యొక్క కవిత్వము, పాండిత్యము తెలియజేసే ప్రక్రియ. సో అది ప్రతి ఒక్కరు కూడా వీక్షించి చూడవలసిందిగా కోరుచున్నాము. సో ఆల్ are రెడీమా?
మైక్ దగ్గర పెట్టు.
ప్రణామాలు చెన్నమ్మ గారు, ఠాక్రే సాహెబ్ వచ్చేశాడు.
వచ్చిన విషయం ఏంటో తెలియజేయండి.
మీరు యుద్ధంలో ఓడిపోయారు కాబట్టి మద్రాసత్రం ఒప్పందం గురించి మీరు మాకు పన్ను కట్టాలి.
ఏమంటున్నారు ఠాక్రే గారు? ఎవరు ఎవరితో ఓడిపోయారు? మీరు పెట్టిన ఈ కపట యుద్ధానికి మేము మేము ఓడిపోయామని చెప్తున్నారా? పన్ను కట్టాలంట పన్ను. మీరేమైనా అన్నదమ్ముళ్ళ, అక్క చెల్లెళ్ళ, దయాందులా? మీకెందుకు కట్టాలి పన్ను? మీరేమైనా పంటలు పండిస్తున్నారా? అలసలు వాళ్ళు కంబలిస్తున్నారా? మేఘం వర్షం కురిపిస్తుంది, భూమి పంటనిస్తుంది. ఎక్కడి నుండో వచ్చిన ఎంగిలి కుక్కలు మీకు పన్ను కట్టాలా?
చెన్నమ్మ,
విన్నారా మంత్రివర్య? చెరకు తినడానికి వదిలిన తప్పుకి కూలి కూడా మేమే కట్టాలంట.
చిన్నమ్మ, it's too much.
ఏ ఊరికే అరవకు. స్వచ్ఛమైన భారతదేశానికి వచ్చి మా అన్నం తిని మాకే ద్రోహం తలపెడతారా? గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు చెప్పా పెట్టకుండా అర్ధరాత్రిలో మా దేశం వదిలి వెళ్లాల్సి వస్తుంది.
తినడానికి తిండి లేదు కానీ పొగరికి మాత్రం ఏమీ తక్కువ లేదు. ఇలాగే పొగరు చూపించిన మైసూర్ మహారాజును మేము మట్టి కరిపించాము.
అదే మీ మీ వీరత్వం వల్ల కాదు, మీ కుట్ర వల్ల. మైసూర్ వాళ్ళని పాడ్చే మరాఠా వాళ్ళని, మరాఠా వాళ్ళని పాడ్చే ఇంకొకరిని ఎత్తి కట్టి మొత్తం హిందూ దేశాన్ని మింగేయాలని చూస్తున్న నక్క వంశస్థులు కాదా మీరు? భారతీయులంటే మీలాగా పిరికి వాళ్ళు, చేతకాని వాళ్ళు కాదు. ఈ దేశం ఉప్పు తిని మరొకరి ఆస్తిని కబళించిన వాళ్ళం కూడా కాదు. మీలా మీలా యుద్ధానికి భయపడే వాళ్ళం కూడా కాదు. ఇదే చివరిసారి, ఇంకొకసారి కిత్తూరు రాని ఎదురుగా పన్ను అడిగే వాళ్ళ నాలుక చీలిపోతుంది, జాగ్రత్త.
చిన్నమ్మ, మీరు మా కంపెనీని అధిగమించి మాట్లాడుతున్నారు.
మీ కంపెనీ మా దేశం నిలపడానికి స్థలం భిక్ష వేసింది మేము. నియమాలను పాటించమని చెప్పే అధికారం మాది.
చిన్నమ్మ, కిత్తూరు మాది, కిత్తూరు మీద అధికారం మాది.
ఏమన్నారు కుక్క? కిత్తూరేమని మీ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి ఏంటి? ఎంగిలి కుక్కలను రోడ్డున విసిరేసి వెనకాడుకుంటా ఇల్లులు తోల్పడి మోసంతో గొంతు కోసేవాటు భారతీయుడికి లేదు. పోరాడే శక్తి ఉన్న వీరాది వీరమైన మేము యుద్ధంలో పోరాడి వీర మరణాయన పొందుతాం కానీ ఎప్పటికీ మిమ్మల్ని శరణుకోము, గుర్తుపెట్టుకో. ఇంకొక్కసారి నీ నోటి నుండి పన్ను అనే శబ్దం వినిపిస్తే నీ నాలుక చీలేస్తా, జాగ్రత్త. యుద్ధానికి సిద్ధం చేయండి, రణశంఖమూదండి. గెలిస్తే రాజ్యం, చస్తే వీరస్వర్గం. కిత్తూరికి జయం కలుగుగాక. జై భారత మాత, జై భువనేశ్వరి, హర హర మహదేవ్.
చిన్నమ్మ గారు, ఠాక్రే సాహెబ్ వచ్చేశాడు.
వచ్చిన విషయం ఏంటో తెలియజేయండి.
మీరు యుద్ధంలో ఓడిపోయారు కాబట్టి మీరు మాకు పన్ను కట్టాలి.
ఏం చెప్తున్నారు ఠాక్రే గారు? ఎవరు ఎవరితో ఓడిపోయారు? మీరు పెట్టిన ఈ కపట యుద్ధానికి మేము మేము ఓడిపోయామని చెప్తున్నారా? పన్ను కట్టాలంట పన్ను. మీరేమైనా అన్నదమ్ములా, అక్క చెల్లెలా, లాందులా? మీకెందుకు కట్టాలి పన్ను? మీరేమైనా పంటలు పండిస్తున్నారా? అలసలు వాళ్ళు కమ్ములు ఇస్తున్నారా? మేఘం వర్షం కురిపిస్తుంది, భూమి పంటలు ఇస్తుంది. ఎక్కడి నుండో వచ్చిన ఎంగిలి కుక్కలు మీకు పన్ను కట్టాలా?
చిన్నమ్మ,
విన్నారా మంత్రివర్య? చెరకు తినడానికి వదిలిన తప్పుకి కూలి కూడా మేమే కట్టాలంట.
చిన్నమ్మ, it's too much.
ఏ ఊరికే అరవకు. స్వచ్ఛమైన భారతదేశానికి వచ్చి మా అన్నం తిని మాకే ద్రోహం తలపెడతారా? గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు చెప్పా పెట్టకుండా అర్ధరాత్రిలో మా దేశం వదిలి వెళ్లాల్సి వస్తుంది.
తినడానికి తిండి లేదు కానీ పొగరికి మాత్రం ఏమీ తక్కువ లేదు. ఇలాగే పొగరు చూపించిన మైసూరు మహారాజుని మేము మట్టి కలిపించాము.
అదే మీ మీ వీరత్వం వల్ల కాదు, మీ కుట్ర వల్ల. మైసూర్ వాళ్ళని పాడ్చే మరాఠా వాళ్ళని, మరాఠా వాళ్ళని పాడ్చే ఇంకొకరిని ఎత్తి కట్టి మొత్తం హిందూ దేశాన్ని మింగేయాలని చూస్తున్న నక్క వంశస్థులు కాదా మీరు? భారతీయులు అంటే మీలాగా పిరికి వాళ్ళు, చేతకాని వాళ్ళు కాదు. ఈ దేశం ఉప్పు తిని మరొకరి ఆస్తిని కబళించిన వాళ్ళం కూడా కాదు. మీలా మీలా యుద్ధానికి భయపడే వాళ్ళం కూడా కాదు. ఇదే చివరిసారి, ఇంకొకసారి కిత్తూరు రాని ఎదురుగా పన్ను అడిగే వాళ్ళ నాలుక చీలిపోతుంది, జాగ్రత్త.
చిన్నమ్మ, మీరు మా కంపెనీని అధిగమించి మాట్లాడుతున్నారు.
మీ కంపెనీ మా దేశం నిలిపేయడానికి స్థలం భిక్ష వేసింది మేము. నియమాలను పాటించమని చెప్పే అధికారం మాది.
చిన్నమ్మ, కిత్తూరు మాది, కిత్తూరు మీద అధికారం మాది.
ఏమన్నారా కుక్క? కిత్తూరేమైనా మీ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్త ఏంటి? ఎంగిల్ కుక్కలను రోడ్డున విసిరేసి వెనక ఆడుకుంటా ఇల్లులు తోడ్పడి మోసంతో గొంతు కోసే అలవాటు భారతీయుడికి లేదు. పోరాడే శక్తి ఉన్న వీరాది వీరమైన మేము యుద్ధంలో పోరాడి వీర మరణాన్నైనా పొందుతాం కానీ ఎప్పటికీ మిమ్మల్ని శరణుకోము, గుర్తుపెట్టుకో. శత్రుగుండెల ధైర్యం ఉన్నాయి కిత్తూరి చెన్నమ్మ. భారతదేశాన్ని ఆక్రమించాలని చూస్తున్న తలను తెగ నరికి కిత్తూరి విజయ పతాకం ఎగరవేయకపోతే నా పేరు కిత్తూరి చెన్నమ్మ కాదు. ఏ ఠాక్రే, ఇంకొక్కసారి నోటి నుండి పన్ను అని శబ్దం వినిపిస్తే నీ నాలుక చీలేస్తా, జాగ్రత్త. యుద్ధానికి సిద్ధం చేయండి, రణశంఖం ఊదండి. గెలిస్తే రాజ్యం, చస్తే వీర స్వర్గం. కిత్తూరికి జయం కలుగు కాక. జై భారతమాతే, జై భువనేశ్వరి, హర హర మహాదేవ్.